డయానా తెలివైన అమ్మ పెంపకంలో పెరిగింది. ఆమె పరిస్థితి ఇప్పుడు చితికిపోయినా ఒకప్పుడు ధనవంతురాలే. క్యాపులేట్లనే ఉన్నత వంశానికి చెందిందామె. ఈ కథంతా ఆమె హెలెనాకు చెప్పుకొచ్చింది. తన తెలివైన కూతురు ఎంత సద్గుణరాశో మెచ్చుకుంటూ దానికి కారణం ఆమె చదివిన చదువు, తన పెంపకమని గొప్పగా చెప్పింది. ఇంకో విషయం కూడా చెప్పింది. ఆ మర్నాడు బార్టమ్ తన ఊరికి తిరిగి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆ రాత్రి తనని లోపలికి అనుమతించమని బ్రతిమాలుతున్నాడంది. బార్టమ్ ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాడన్న వార్త హెలెనాకి దుఃఖం కలిగించినా ఆ కథ నుంచి హెలెనా పట్టుదలగా ఒక ప్రణాళిక వేసింది. మొదటి ప్రణాళిక విఫలమైనా నిరుత్సాహపడకుండా దారి తప్పుతున్న తన భర్తని తిరిగి పొందటానికి. ఆ విధవరాలికి బార్టమ్ వదిలివేసిన భార్య హెలెనా తనేనని చెప్పి ఆమెని, ఆమె కూతుర్ని ఆ రాత్రికి బార్టమ్ని లోపలికి రానివ్వమని, డయానాగా తను బార్టమ్ దగ్గరికి వెళ్ళటానికి ఒప్పుకోమని కోరింది. తన భర్తతో ఈ రహస్య సమావేశం కోరటానికి కారణం అతని నుంచి ఒక ఉంగరం పొందటానికని. అది గనక ఆమె సంపాదించగలిగితే తనని అతని భార్యగా అంగీకరిస్తాడని చెప్పింది. ఆ తల్లి కూతుళ్ళు ఈ విషయంలో ఆమెకి సహాయం చేస్తామన్నారు. నిర్దాక్షిణ్యంగా వదిలివేయబడ్డ ఆమె మీద జాలి కొంత, ఆమె తన భవిష్యత్తు సుగమం చేసుకోవడం కోసం వాళ్ళకి ఇస్తామన్న డబ్బు మీద ఆశ కొంత వాళ్ళని అంగీకరింపజేసింది. ఆ రోజు పగలు హెలెనా చనిపోయిందన్న వార్త బార్డమ్కి వెళ్ళేలా చేసింది. ఆమె మరణ వార్త విని అతను యథేచ్ఛగా రెండో పెళ్లి చేసుకోవచ్చన్న ధైర్యం వచ్చి డయానా స్థానంలో ఉన్న తనని పెళ్లి చేసుకోమని కోరవచ్చనే ఆశతో చెప్పించిందలా. అతని నుంచి ఎలాగైనా ఉంగరము, ఈ పెళ్లి మాట పొందగలిగితే దీన్ని భవిష్యత్తులో లాభదాయకంగా మలుచుకోవచ్చు. రాత్రి చీకటి పడ్డాక బార్టమ్ని డయానా గదిలోకి రానిచ్చారు. అప్పటికే అక్కడ హెలెనా సిద్ధంగా ఉంది అతన్ని ఆహ్వానించటానికి. ఆమె మీద కురిపించిన ప్రశంసల వర్షం, ప్రేమ సంభాషణలు హెలెనాని మైమరిపించాయి. అవి డయానాకి చెందాల్సినవని ఆమెకు తెలిసినా కూడా. బార్టమ్కి కూడా ఆమె ఎంతగా నచ్చిందంటే ఆమెని పెళ్లి చేసుకుంటానని, జీవితమంతా ప్రేమిస్తానని చెప్పాడు. ఈ మాటలు తన మీద నిజంగా చూపించబోయే ఆప్యాయతకి శుభసూచకంగా భావించింది. ఆమె మాటలు అతనికి నచ్చాయి కాబట్టి ఈ మాట్లాడింది స్వయానా తన భార్యే, తాను ద్వేషించిన హెలెనానే అని తెలిస్తే తనని ప్రేమిస్తాడు. హెలెనా ఎంత తెలివైనదో బార్టమ్కి ఎన్నడూ తెలియదు. లేకపోతే ఆమెని అంత నిర్లక్ష్యం చేసి ఉండేవాడు కాదు. రోజూ ఆమెని చూస్తుండడం వల్ల ఆమె అందాన్ని పూర్తిగా గమనించలేదు. మొట్టమొదటిసారి చూస్తే ఆకర్షించే అందం కానీ మాట తీరు కానీ రోజూ చూసేవారికి చూస్తే కలగదు. ఇంకా ఆమె తెలివితేటల విషయానికి వస్తే అతనికి తెలిసే అవకాశమే లేదు. ఎందుకంటే ఆమెకి అతని మీద ఎంత ప్రేమ ఉందో అంత గౌరవం కూడా ఉండడంతో ఎప్పుడూ అతని సమక్షంలో నిశ్శబ్దంగా ఉండేది. కానీ ఇప్పుడు ఆమె భవిష్యత్తు బాగుండాలన్నా, ఆమె ప్రేమ కథ సుఖాంతం అవ్వాలన్నా అది ఈ రాత్రి వాళ్ళ మధ్య జరిగే సమావేశంలో అతని మనసు దోచుకోవటం మీద ఆధారపడి ఉంది. అందుకని ఆమె తన తెలివినంతా ధారపోసింది అతన్ని మురిపించటానికి. ఆమె ప్రవర్తనలో చూపిన తీయని ఆక్షేపణలు బార్టమ్ని ఎంతగా ఆకట్టుకున్నాయంటే ఆమెని తన భార్యగా చేసుకుంటానని మాట ఇచ్చాడు. హెలెనా అతని ప్రేమకు చిహ్నంగా ఉంగరం ఇమ్మని కోరింది. అతను ఇచ్చాడు. ఆ ఉంగరం ధరించడం ఆమెకి ఎంతో ముఖ్యం. అందుకని దానికి బదులుగా ఆమె ఇంకో ఉంగరం ఇచ్చింది. దాన్ని రాజు ఆమెకి కానుకగా ఇచ్చాడు. మర్నాడు తెల్లవారేలోపు బార్టమ్ని పంపించి వేసింది. ఆమె కూడా వెంటనే అతని తల్లి దగ్గరికి ప్రయాణమయ్యింది. తనతో పాటు తల్లి కూతుళ్ళని కూడా రమ్మని హెలెనా నచ్చజెప్పింది. తాను వేసుకున్న పథకం పూర్తిగా నెరవేరటానికి వాళ్ళ సహాయం ఇంకా అవసరమంది. అక్కడికి వెళ్ళేసరికి రాజు రెసిలాన్ రాణిని చూడటానికి వెళ్ళాడని విని హెలెనా ఆగమేఘాల మీద అక్కడికి వెళ్ళింది. రాజు ఆరోగ్యం ఇంకా బాగుంది. తను కోలుకోవటానికి కారణమైన ఆమె మీద అతని కృతజ్ఞత ఇంకా తాజాగా ఉంది. అందుకే రెసిలాన్ రాణిని చూసిన క్షణమే హెలెనా గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆమెని విలువైన రత్నమని, ఆమె కొడుకు తెలివి తక్కువగా జారవిరుచుకున్నాడని అన్నాడు. కానీ ఆమె హెలెనా మరణానికి తీవ్ర బాధకి గురవుతోందని, ఈ సంభాషణ ఆమెని మరింత బాధ పెట్టిందని గ్రహించిన రాజు, ఓ రాణి, నేను అందరినీ క్షమించాను, అంతా మర్చిపోయాను అన్నాడు. కానీ అక్కడే ఉన్న లాప్యా తనకిష్టమైన హెలెనాని అంత తేలిగ్గా మర్చిపోవడం సహించలేకపోయాడు. అందుకని అన్నాడు, ఇది మాత్రం చెప్పి తీరాలి. ఈ యువకుడు రాజైన మీకు, తన తల్లికి, తన భార్యకి గొప్ప తప్పు చేశాడు. కానీ తనకు చేసుకున్న తప్పు అన్నిటికన్నా పెద్దది. ఎవరి అందం అందరి కళ్ళు చెదరగొడుతుందో, ఎవరు మాట్లాడితే అందరూ మైమరిచిపోతారో, ఎవరి పరిపూర్ణతకి అందరూ దాసోహమంటారో ఆమెని, అతని భార్యని పోగొట్టుకున్నాడు. రాజు అన్నాడు, పోయిన వస్తువుని పొగిడితే ఆ వస్తువు విలువ ఇంకా పెరుగుతుంది. సరే, అతన్ని పిలవండి ఇక్కడికి అన్నాడు బార్టమ్ని ఉద్దేశించి. రాజు ముందుకు తీసుకురాబడ్డాడు బార్టమ్. అతను హెలెనాకి చేసిన తీవ్రమైన అన్యాయానికి విచారం వెలిబుచ్చుతూ, చనిపోయిన అతని తండ్రి మొహం చూసి, మెచ్చుకోదగ్గ అతని తల్లి మొహం చూసి అతన్ని క్షమించి మళ్ళీ ఆదరించాడు. కానీ దయ కురిపించే రాజు మొహంలో వెంటనే రంగులు మారాయి. బార్టమ్ వేలికి తాను హెలెనాకిచ్చిన ఉంగరం చూసేసరికి. స్వర్గంలో ఉన్న దేవతలందరి సాక్షిగా హెలెనా తన ఉంగరాన్ని తనకేదైనా గొప్ప ప్రమాదం సంభవించి తానే స్వయంగా అతనికి తిరిగి ఇస్తే తప్ప ఎన్నటికీ వీడనని ప్రమాణం చేయటం అతనికింకా గుర్తుంది. బార్టమ్ చేతికి ఆ ఉంగరం ఎలా వచ్చిందని రాజు ప్రశ్నిస్తే అతనేదో అర్థం పర్థం లేని జవాబు చెప్పాడు. ఎవరో స్త్రీ తనకి కిటికీ నుంచి బయటకు విరే విసిరేసిందట. వాళ్ళ పెళ్ళైన రోజు నుంచి ఎన్నడూ హెలెనాని చూడలేదన్నాడు.
బార్టంకి అతని భార్య మీద ఉన్న ద్వేషం తెలిసిన రాజు బార్టం ఆమెని చంపేశాడేమో అని భయపడి అతన్ని పట్టుకోమని అతని కాపలాదారులని ఆజ్ఞాపించాడు. నాకేదో అనుమానంగా ఉంది, హెలెనా ప్రాణాలు హరించాడని నా భయం అన్నాడు. అదే సమయంలో డయానా ఆమె తల్లి అక్కడికి వచ్చి రాజుకి అర్జీ పెట్టుకున్నారు. బార్టం డయానాని పెళ్లి చేసుకునేలా రాజు తన అధికారం చూపి బార్టంని ఒప్పించమని, అంతకుముందు పెళ్లి చేసుకుంటానని ఆమెకి మాట ఇచ్చాడని అన్నాడు. రాజు కోపానికి భయపడ్డ బార్టం అలాంటి మాటేం ఇవ్వలేదన్నాడు. అప్పుడు డయానా ఉంగరం చూపింది. దాన్ని హెలెనా ఆమె చేతిలో పెట్టింది. తన మాటల్లోని నిజాన్ని నిరూపించటానికి అతను పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఆ ఉంగరానికి బదులుగా ఇప్పుడు బార్టం వేలికి ఉన్న ఉంగరం తాను ఇచ్చానని చెప్పిందామె. ఇది విన్న రాజు ఆమెని కూడా బంధించమన్నాడు. బార్టం చెప్పిన కథకి ఈ కథకి పొంతన కుదరకపోవడంతో అతని అనుమానాలు బలపడ్డాయి. హెలెనా ఉంగరం వాళ్ళకి ఎలా వచ్చిందో నిజం చెప్పకపోతే ఇద్దరికి మరణదండన విధిస్తానన్నాడు. అప్పుడు డయానా తన తల్లికి అనుమతిస్తే ఆమె ఆ ఉంగరాన్ని ఎవరి దగ్గర కొన్నదో వాళ్ళని తెస్తుందంది. అలాగే అనుమతిస్తే తల్లి వెళ్ళి హెలెనాతో తిరిగి వచ్చింది. పాపం ఆ రాణి అంతవరకు తన కొడుకు ఉన్న దురావస్థను చూసి నిశ్శబ్దంగా బాధపడుతోంది. అతను తన భార్యని చంపి ఉంటాడన్న అనుమానం బహుశా నిజమేమో అని భయపడుతోంది. తన తల్లిలా ప్రేమించిన హెలెనా తన ప్రియమైన హెలెనా ఎదురుగుండా సజీవంగా కనబడేసరికి ఆమె ఆనందం మాటల్లో వర్ణించలేనిది. రాజు కూడా ఆనందంలో తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. అందుకే అడిగాడు, నేను చూస్తున్నది నిజంగా బార్టం భార్యనేనా? ఇంకా బార్టం తనని భార్యగా అంగీకరించలేదన్న భావనలో ఉన్న హెలెనా, లేదు రాజా, మీరు చూస్తున్నది భార్య నీడ మాత్రమే, పేరునే కానీ వస్తువును కాదు. బార్టం అరిచాడు. రెండు రెండు ఓ నన్ను క్షమించు హెలెనా అన్నది. నా ప్రభు, నేను ఈ అందమైన కన్యగా నటించినప్పుడు నువ్వు ఎంతో మంచివాడిగా కనిపించావు. చూడు, ఇదిగో ఈ ఉత్తరం. అంతకుముందు విచారకరంగా చదివిన వాక్యాలనే ఇప్పుడు ఉత్సాహకరంగా చదివింది. నువ్వు నా వేలి నుంచి ఉంగరాన్ని పొందగలిగినప్పుడు ఇదిగో ఇది జరిగింది. ఆ ఉంగరం ఇచ్చింది నాకు. నా వాడివి అవుతావా నిన్ను రెండుసార్లు పొందినందుకు? బార్టం బదులు పలికాడు. ఆ రాత్రివేళ మాట్లాడింది నీతోనేనని నువ్వు నిరూపించగలిగితే నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తానన్నాడు. ఎప్పటికీ గాఢంగా. అదేమంత కష్టమైన పని. తల్లి కూతుళ్ళు హెలెనాతో వచ్చింది ఆ విషయం నిరూపించటానికే. తనకి ప్రాణభిక్ష పెట్టిన స్త్రీకి స్నేహపూర్వకంగా సహాయం చేసిన డయానాని చూస్తే రాజుకు ముచ్చటేసింది. అందుకే ఆమెకి కూడా ఉన్నత వ్యక్తినిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. మంచి పనులు చేసిన అందమైన అమ్మాయిలకి కానుకలు ఇవ్వటం మంచిదని హెలెనా చరిత్ర సూచిస్తోంది అతనికి. చివరికి తన తండ్రి ఆస్తిని ఆకాశంలోని గ్రహాలన్నీ కలిసి ఆమెని నిజంగా దీవించాయని గ్రహించింది. ఇప్పుడు ఆమె ప్రియతమ బార్టంకి అనుంగు భార్య, ఉన్నతమైన అత్తగారికి కోడలు, రెసిలాన్కి రాణి అయింది.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.